ఎందుకు తెలుసుకోవాలి నేను ఇవి? ఏం అవసరం ఉంది? మామూలుగా చదువుకుంటూ పోతే సరిపోదా? గ్రహించాలా? ఎందుకు తెలుసుకోవాలి నేను? ఎందుకు గ్రహించాలి? ఎందుకు గ్రహించాలి? మొదటి కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీయుల ఫస్ట్ కొరింథియన్స్ పదిహేనవ అధ్యాయము, First Corinthians fifteenth chapter nineteenth verse. జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల. అంటే అర్థం ఏంటి? ఏమవుతుంది? క్రీస్తు వారు ఎప్పటికి కావాలి నాకు? ఎందుకు కావాలి? ఈ జీవితం వరకే కావాలా? ఒకవేళ అలా ఆలోచిస్తున్నట్లయితే మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉంటారు అని పౌలు గారు మాట్లాడుతున్నారు. నాకు క్రీస్తు వారు ఈ జీవితం వరకే కావాలి అంటే నాకు ఈ ఈ ఈ జీవితంలో నేను ఆయన అంగీకరిస్తే చాలు, ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటే చాలు, ఆయన మేలులు పొందుకుంటే చాలు. కానే కాదు, దాని కొరకు కాదు అంగీకరించాల్సింది ఆయనను, దాని కొరకు కాదు నేను ఆయనను వెంబడిస్తానని తీర్మానం తీసుకొనింది. ఎందుకొరకు నేను క్రీస్తు వారిని వెంబడిస్తున్నాను? అసలు ఈ జీవిత కాలము వరకు మాత్రమే అయితే అసలు క్రీస్తు వారు రావాల్సిన అవసరమే లేదు ఈ లోకంలోకి కదండి. ఈ జీవితంలో మనకు కావాల్సిన అవసరతలు తీర్చడానికి అనేక మంది ఉన్నారు ఈ లోకంలో. అనేక పరిస్థితులు, అనేక రిసోర్సెస్ ఉన్నాయి మన అవసరతలు తీర్చడానికి. ఈ జీవిత కాలంలో ఉన్న అవసరతలు తీర్చాలి అని అనుకుంటే, కానీ దేవుడు ఏమని మాట్లాడుతుంది, వాక్యం ఏమని మాట్లాడుతుంది? ఈ జీవితకాలం మట్టుకే కాదు అంటే అర్థం ఏంటి? ఈ జీవితకాలం మట్టుకే అయితే అంటే ఇంకొక జీవితం ఉంది అని అర్థం, అంతే కదా. ఈ జీవితకాలము మట్టుకే నేను నిరీక్షిస్తుంటే, ఈ జీవితకాలం మట్టుకే క్రీస్తు వారి యందు నేను విశ్వాసం ఉంచితే అంతకంటే దౌర్భాగ్యులు ఎవరు ఉండరు అని అంటున్నాడు. అంటే ఇంకొక జీవితం ఉంది అనేగా అర్థం. ఇంకొక జీవితం ఉంది.